హలో బ్యూటిఫుల్ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే snow world. మనకి నేమ్లోనే అర్థమైపోతుంది కదా మంచు ప్రపంచం అని. ఏదైతే ఈ snow world ఉందో ఇది 2 ఎకరాస్ ప్లేస్లో తెలంగాణ రాష్ట్రంలోనే hyderabadలో ఉన్న ఒక వినోద ఉద్యానవనం అనమాట. ఇది ఇందిరా పార్క్ పక్కన హుస్సేన్ సాగర్ సరస్సు వెనక ఉన్న ఈ పార్క్ Jan 28, 2004లో స్టార్ట్ చేశారనమాట. ఈ snow world భారతదేశంలోనే మొదటిది. ప్రపంచంలో అతిపెద్దది మలేషియా. సింగపూర్లో ఉన్నటువంటి స్నో పార్కుల తర్వాత ఇది మూడవది అనమాట. 200 టన్నుల ఆర్టిఫిషియల్ స్నోని ఇక్కడ గచ్చు మీద పొరలుగా వేస్తారు. ఈ మంచు కరిగి ప్రవహించకుండా ప్రత్యేక ఏర్పాటు కూడా చేశారు. ప్రతిరోజు మంచు యొక్క పైపొర శుభ్రపరుస్తారు. దీనిలో అదనంగా 2-3 టన్నుల మంచు ఉత్పత్తి చేసే సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఈ మంచును పైపొరగా ఉపయోగిస్తారనమాట. ఈ కృత్రిమ మంచును తయారు చేయడానికి ఆస్ట్రేలియా నుండి తెప్పించిన పేటెంట్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తారు దీనికి. నాకు తెలిసి 45 నిమిషాల కంటే లోపల ఎక్కువగా ఉండలేరేమో లోపల ఈ snow world లోపలికి వెళ్ళినప్పుడు. దీని లోపల అయితే గేమ్స్ కూడా ఉంటాయి ఆడుకోవడానికి. మీరు ఎంత ఎంజాయ్ చేసినా కానీ ఆ స్నో లోపల పడకుండా మాత్రం చూసుకోండి. నేను ఆ బాల్ ఆ నెట్లో వేయడానికి ట్రై చేస్తున్నాను, కానీ ఆ స్నో వల్ల అది మిస్ అయిపోతూ ఉందన్నమాట. ఆ రింగ్లో పడట్లేదు అది. అయినా ట్రై చేస్తూనే ఉన్నాను. ఎంత ట్రై చేసినా ఏం ప్రయోజనం, షార్ట్గా ఉన్నాను కదా. సో హైట్ పర్సన్స్కి అయితే అది కొంచెం ఈజీగా దాంట్లో వేయడానికి ట్రై చేస్తారు. ఎక్కడో చిన్న హోపు ఆ నెట్లో అది ఖచ్చితంగా పడుతుందని. అందుకే వేరే వాళ్ళు ఆడుతున్న గేమ్ వాళ్ళ బాల్ లాక్కొని మరి దాంట్లో వేయడానికి ట్రై చేస్తున్నా. పాపం పిల్లలు అలాగే చూస్తున్నారు నా సాయి. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారనమాట. ఆడుకునే వాళ్ళు, మంచుతో కొట్టుకునే వాళ్ళు, ఫొటోస్ తీసుకునే వాళ్ళు, డ్యాన్స్ వేసేవాళ్ళు. మనకి అక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుందన్నమాట. సో డ్యాన్స్ వేసుకొని రీల్స్ చేసుకునే వాళ్ళు, వీడియోస్ తీసుకునే వాళ్ళు. నాకు ఫస్ట్ స్కేటింగ్ అయితే భయం అనిపించింది, కానీ నాకన్నా చిన్న పిల్లలే వెళ్ళి పదే పదే అలా జారుతూ ఉంటే సర్లే ట్రై చేద్దామని నేను కూడా వెళ్ళాను. దీంతోపాటు మనకి మిర్రర్ హౌస్ కూడా ఉంటుందన్నమాట. అలాగే గోస్ట్ హౌస్, మన హోమ్ వైబ్ కనపడేలాగా ఒక ప్లేస్ ఉంటుంది. మిర్రర్ హౌస్లో అయితే ఎంట్రన్స్ బాగానే ఉంటుంది, కానీ ఎగ్జిట్ ఎటు వెళ్తుందో మనకి అస్సలు అర్థం కాదు, మనం ఫైండ్ అవుట్ చేయలేము. గోస్ట్ హౌస్ అయితే లోపలికి వెళ్ళే కొద్దీ భయం వేస్తుంది. నిజంగా అక్కడ గోస్ట్ ఉండకపోయినా ఆర్టిఫిషియల్గానే మనం భయపడేలాగా చేస్తారు కదా. సో అందుకే కదా వాళ్ళు కూడా దానికి గోస్ట్ హౌస్ అని పెట్టారు. నేను భయపడిన ప్లేస్ అయితే మనం టీవీలో చూస్తాం కదా స్నేక్స్ ఎలా మూవ్ అవుతాయో, సో గోస్ట్ హౌస్లో కూడా లైక్ అలాగే అన్నమాట. అదేదో మనల్ని వచ్చి మింగేసేంత భయం వేస్తుంది, కానీ సౌండ్ సిస్టమ్ కూడా భయపడేలాగే చేశారు. మనల్ని బాగా ఆకర్షించే ప్లేస్ అయితే హోమ్ వైబ్ కనపడే ప్లేస్ ఉంటుంది. అక్కడ kitchen, music place, garden, so ఇవన్నీ ఉంటాయన్నమాట. అమ్మాయిలు అయితే కిచెన్ ప్లేస్ దగ్గర పిక్స్ తీసుకోండి. ఇంట్లో కుకింగ్ చేస్తారో చేయరో తెలియదు కదా, సో అలాంటి వాళ్ళకైతే బాగా యూస్ అవుతాయి. సో.
All.